IPL ప్రియులకి నమస్కారం. ఐపీఎల్ రద్దయిందని చాలా వార్తలు దుమారం రేపుతున్నాయి. ఏమని అంటున్నాయంటే ఐపీఎల్ ఈసారి రద్దయింది, జరగదని. కానీ బీసీసీఐ పూర్తిగా రద్దయిందని చెప్పలేదు. రీసెంట్గా నిన్న జరిగిన బీసీసీఐ మీటింగ్లో ఏం మాట్లాడుకున్నారంటే, ఒకటి జరిగితేనేమో ఒక వారం రోజుల తర్వాత మన ఇండియాలోనే జరిగే అవకాశం ఉంది, లేకపోతే యుఏఈ కానీ నెక్స్ట్ సౌత్ ఆఫ్రికా కానీ శ్రీలంకలో కానీ ఐపీఎల్ జరిపించే అవకాశం ఉందని బీసీసీఐ వ్యాఖ్యానించింది. అదేవిధంగా అంటే అసలు పక్క దేశాలలో జరుగుతుందా అనేది ఒక డైనమాలో ఉంటారు చాలా మంది. 2014 చూసుకుందాం ఎగ్జాంపుల్. 2014లో మన దేశంలో సార్వత్రిక ఎన్నికల్లో ప్రభావంగా మీ బీసీసీఐకి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఏం చెప్పిందంటే బీసీసీఐకి మా ఐపీఎల్కి సెక్యూరిటీ ఇయ్యలేమని డిపార్ట్మెంట్ చెప్పేసింది. ఆ తరుణంలో ఇక్కడ జరగాల్సిన ఐపీఎల్ని, భారతదేశంలో జరగాల్సిన ఐపీఎల్ని సౌత్ ఆఫ్రికాలో జరిపించడం జరిగింది. అదే విధంగా ఈసారి యుద్ధ కారణంగా ఎందుకంటే యుద్ధంలో మన వాళ్ళు, మన ఇండియన్స్ ఇక్కడ ఆడుతందుకు సిద్ధంగా ఉన్నారు. బట్ ఏంటంటే ఇక్కడ ఐపీఎల్ అంటే చాలా దేశాలు కలిసి ఆడే ఆట. ఆస్ట్రేలియన్స్ ఉంటారు, ఇంగ్లాండ్స్ ఉంటారు, న్యూజిలాండ్, ప్రతి ఒక్కరు కలిసి ఆడే ఆట. వాళ్ళని వాళ్ళ దేశ అధ్యక్షులుగా అందరూ వాళ్ళని ప్రెజర్ చేసి మీరు మా దేశానికి వచ్చేసేయండి, మన దేశానికి వచ్చేసేయండి అని అనడం కారణంగా ఐపీఎల్ రద్దు చేయడం జరిగింది. అదే మొత్తం రద్దు కాకుండా బీసీసీఐ తీసుకున్న నిర్ణయం ఏంటంటే శ్రీలంక కానీ నెక్స్ట్ సౌత్ ఆఫ్రికా కానీ యూఏఈలో కానీ నిర్వహించేటట్టు ప్లాన్ చేస్తుంది. ఒకవేళ ఇక్కడ నిర్ణయిస్తే రోజుకి 2 మ్యాచ్ల చొప్పున జరిగే అవకాశం ఉంది. ఐపీఎల్ రద్దు కాదు అని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ.